Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం బొబ్బరి గారెలు ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. అందరూ మినపగారెలను ఇష్టపడతారు, కానీ బొబ్బరి గారెలు కూడా చాలా రుచిగా ఉంటాయి. అవి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా బొబ్బర్లను ముందు రోజు రాత్రే నానపెట్టుకోవాలి. నేనైతే 2 గ్లాసులు నానపెట్టానండి. వాటిని ఉదయాన్నే లేచి శుభ్రంగా కడిగి దాన్ని గ్రైండ్ చేసుకోవడం జరిగింది. మరీ మెత్తగా రుబ్బకండి, కొంచెం పలుకు పలుకుగా ఉన్నా బాగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో మనం ఉట్టిగానే వేసుకోవచ్చు, లేదా రుచి కోసం కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నెక్స్ట్ కొత్తిమీర అలాంటివి ఏమైనా యూజ్ చేయొచ్చు. నేనైతే బొబ్బరిగారెలో 2 ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం అంత కొత్తిమీర, 4 కరివేపాకు రెమ్మలు, వీటిని సన్నగా తరిగి ఆ మిశ్రమంలో కలిపానండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తాన్ని బాగా చేతితో కలపడం అనేది జరిగింది. తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఒక బాణీ పెట్టుకున్నాను. ఆ బాణీలో తగినంత ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూడడానికి కొంచెం అంత పిండిని నూనెలో వేయడం జరిగింది. ఆయిల్ అయితే వేడెక్కేసిందండి. ఇప్పుడు మనం బొబ్బరి గారెలను స్టార్ట్ చేసేద్దాం. నేను ఒక గిన్నెలో చేతిని తడుపుకోవడానికి కొంచెం వాటర్ కూడా తీసుకున్నానండి. ఎందుకంటే పిండి చేతికి అంటుకోవడం, మళ్ళా పిండిని తీసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. సో మనం పక్కన ఒక బౌల్లో వాటర్ పెట్టుకుంటే దానివల్ల మన చేతిని ఎప్పటికప్పుడు తడుపుకుంటూ ఉండొచ్చండి. దానివల్ల ఏం జరుగుతుందంటే మనకి మన చేతికి పిండి అనేది అంటదు. అందువల్లనే వాటర్ పెట్టుకుంటారండి. అండ్ అదే విధంగా నూనెలో వేసేటప్పుడు కొంచెం చేయి కనుక తడిగా ఉంటే ఆ మిశ్రమం త్వరగా నూనెలో పడడానికి, నూనెలో వేయడానికి కూడా మనకి వీలుగా ఉంటుంది. అందువల్లనే పెట్టుకుంటారండి. చూడండి, ఇప్పుడు నేను బొబ్బరిగారు ఎలా వేయాలో చూపిస్తాను. చూడండి, ఈ విధంగా వేస్తున్నాను. ఇది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేసాయండి. చూడండి, ఇంకొక 2 మినిట్స్ ఉంటే ఇది మంచిగా దోరగా వేగి మంచి రంగులోకి అయితే వస్తాయండి. ఇలా అన్ని గోల్డెన్ కలర్ దాటిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు మనం వెనక్కి తిప్పాలండి. చూడండి, ఇలా తీసుకున్నాను. ఈ విధంగా బొబ్బరి గారెలను ఇంకొక వాయి కూడా వేయడం జరిగింది. ఇలా బొబ్బరి గారెలను తయారు చేసేసామండి. వీటిలో పల్లీ చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, చికెన్ కర్రీ కానీ, చట్నీ కానీ ఏదైనా టేస్ట్గానే ఉంటుందండి. మేమైతే టమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నాము. చాలా క్రిప్సీగా వచ్చాయి. అదేవిధంగా చాలా చూడడానికి కూడా మంచిగా షేప్ కూడా బాగుందండి. చాలా టేస్ట్గా ఉంది. మీలో ఎంతమంది బొబ్బరి గారెలు తిన్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా బొబ్బరి గారెలు తయారు చేయడం మీకు వచ్చేమో, మీరైతే ఎలా చేస్తారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. నేను నా స్టైల్లో ఎలా చేశాను, మీరు ఎలా చేస్తారో కింద కామెంట్స్ నాతో షేర్ చేయండి. Thank you friends, thank you watching this video. Bye friends.